హల్లెలూయా. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియజేస్తా ఉన్నాం. నేటి దినాన మన వాక్య ధ్యానము యోబు గ్రంథము ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనం. ఆరు బాధల నుండి ఆయన నిన్ను విడిపించెను, ఏడు బాధలు కలిగినను ఏ కీడు నీకు తగులదు. హల్లెలూయా. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఆరు బాధల నుండి ఆయన నిన్ను విడిపిస్తారు, ఏడు బాధలు కలిగిన ఏ కీడు నీకు తగలదు. ఎంత గొప్ప దేవుడో చూడండి. దేవుని ప్రజలకు ఆయన చేస్తున్న వాగ్దానము, ఆయన ఇస్తున్న మాట. దేవుని ప్రజలకట ఆరు బాధలు కలిగినప్పుడు ఆరు బాధల నుండి ఆయన విడిపిస్తారట. ఏడు బాధల నుండి ఏ ఏడు బాధల నుండి ఏడు ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడు తగులదు. హల్లెలూయా. ఎంత గొప్ప విషయమో చూడండి. అంటే ఎందుకు ఆరు ఏడు సంఖ్యలు ఇక్కడ వాడబడ్డాయి అంటే, దేవుని మనిషి సంఖ్య ఆరు, దేవుని సంఖ్య ఏడు. హల్లెలూయా. చూడండి, నరునికి మానవునికి దేవుడు సంఖ్యలో కూడా పాలిభాగాన్ని ఇస్తున్నారు. ఎందుకంటే ఈ సృష్టిని చేసినప్పుడు ఆది కాండంలో ఆరవ దినాన దేవుడు నరుని సృజించినట్లుగా మనం చూస్తున్నాం. ఆరు అనేది మనిషి సంఖ్య. మనిషి సంఖ్యలో పరిపూర్ణతలో ఆ ఆరు బాధలు అంటే అది మనిషికి, అది ఆ ఆరు బాధలు మనిషికి కలిగినప్పుడు ఆ ఆరు బాధల నుండి ఆయన మనల్ని విడిపించే దేవుడు. హల్లెలూయా. ఏడు బాధలు కలిగినను ఏ కీడు కూడా సంభవించదట. బాధల్లో ఉన్న వంటి వారికి ఏ కీడు కూడా సంభవించదు. ఉదాహరణకి మనం అనేకమైన బైబిల్ గ్రంథంలో చాలా మందిని దేవుడు స్వస్థపరిచారు. పాత నిబంధనలో, నూతన నిబంధనలో, పాత నిబంధనలో దేవుడు అనేక మందిని స్వస్థపరిచారు. అనేక మందిని ఆయన లేవనెత్తారు. బాధలు అనగా అనేకమైన బాధలు ఈ లోకంలో ఉన్నాయి. ఒకటి మనిషికి ఒక మనిషికి నిజమైన ఆశీర్వాదం ఏంటి అంటే ఆరోగ్యం. ఇక్కడ యోబు గ్రంథము అంతా కూడా యోబు గురించి తన స్నేహితులు మాట్లాడడము, ఇది దేవుడు యోబు, ఇదంతా కూడా సంభాషణ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ యోబుకి కలిగిన బాధలు ఎన్ని బాధలు, తన పిల్లల కొరకు అరుణోదయాన్ని లేచి అతడు దేవునికి బలులు అర్పించి ఎన్ని చేసినా దేవునికి సాతానికి మధ్యలో జరిగిన వారిలో ఆ యొక్క అంటే వారిద్దరికి కలిసి దేవుడు ఆ యోబు వైపు సాక్ష్యం ఇస్తున్న సమయంలో సాతానుడు ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వు అని అడిగినప్పుడు వారిద్దరికి మధ్యలో ఆ యొక్క యోబు ఉన్నాడు. యోబు మీద దేవుడు ఎంతో నమ్మకాన్ని ఉంచాడు. ఎన్ని అవంతరాలు వచ్చినా నా కుమారుడు తన విశ్వాసాన్ని విడిచిపెట్టడని. అలాంటి సమయంలో సాతాను దేవుని దగ్గర నుంచి తీసుకుని మాట తీసుకుని అతనికి ఉన్నదంతా కూడా ఆరు బాధలు కలిగిస్తూ ఉంటాడు. పిల్లలు చనిపోతారు, ఇల్లు పోతుంది, పొలాలు పోతాయి, ఆ గొర్రెలు గొడ్డలు పోతాయి, భార్య వెళ్ళిపోతుంది, ఆస్తి అంతా శూన్యమైపోయింది, ఎవరు లేరు, నిరాధారగా ఒక్కడిగా మిగిలేరు. ఉన్న భార్య కూడా దూషించి వెళ్ళిపోయింది, నిరాధారంగా ఒక్కడిగా మిగిలాడు. ఆరు బాధలు. ఏడవ బాధ తన శరీరం చర్మ వ్యాధితో గోక్కుటని గోళ్ళు కూడా ఉండవు, అలాంటి బాధలో అతను ఉన్నాడు. అయినా సరే ఏ కీడు అతనికి సంభవించనివ్వలేదు దేవుడు. ఎందుకంటే సాతాన్ని దేవుడు అడిగినప్పుడే అంటాడు, నాకు ఒక అవకాశం ఇవ్వు, అతని చుట్టూ నువ్వు కంచి వేసావు, అందుకే అతడు నిన్ను దూషించలేదు అని చెప్తాడు, నిన్ను ఆరాధిస్తున్నాడని చెప్పినప్పుడు సాతానుకు దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు వాడు ఆరు బాధలు లోక విషయంలో జరిగినాయి. ఏడవది శరీరంలో కలిగిన బాధ కలిగిస్తున్నప్పుడు దేవుడు అంటాడు, ఆత్మను నువ్వు ముట్టుకోవద్దు, శరీరాన్ని లోకరీతిగా ఎంతైనా తన బాధ పెట్టి కానీ అతని ఆత్మను ముట్టుకోవద్దని వాడికి ఆజ్ఞ జారీ చేసి ఆ అవకాశాన్ని ఇస్తారు. హల్లెలూయా. ఎందుకు ఈ మాటలన్నీ చెప్పుకుంటున్నాం? మనం అనేక సార్లు యోబు గురించి ధ్యానించాం, కానీ ఎందుకు అంటే ఈ బాధల గురించి మనం ఇప్పుడు ఈ వాక్యాన్ని మనం ధ్యానిస్తా ఉన్నాం. ఏ కీడు అతనికి సంభవించలేదు, గోక్కోటానికి గోళ్ళు కూడా ఉండవు, తన శరీరం అంతా కూడా కురుపులో వచ్చేసాయి, ఆ తలంతా కూడా అంటికిపోయి ఇంక వస్త్రాలు లేక ఎంతో హీన స్థితిలోనికి వెళ్ళిపోయాడు అతను. అయినా సరే అతని ఆత్మకు కానీ అతనికి ఆత్మకి కీడు కానీ తగలనివ్వలేదు దేవుడు. హల్లెలూయా. మనం చిన్న చిన్న విషయాలకి ఏదో చిన్నది తగిలితేనే, చిన్న బలహీనత తగిలితేనే, కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు తగిలితేనే, కొద్దిగా పిల్లల మాట వినకపోతేనే మనం ఎంతో వేసారిపోతూ ఉంటాం. ఏటి ప్రభా, ఎక్కడున్నా ప్రభా అని. కానీ అవి మన మీదకి వస్తూ ఉన్నప్పుడు ఒకవేళ దైవ చిత్తమై దైవ చిత్తానుసారమైన దుఃఖం మనకు కలుగుతూ ఉన్నప్పుడు ఆ దుఃఖంలో మనకి ఏ కీడు కూడా అంటదు. ఎందుకంటే దేవుడిస్తున్న వాగ్దానం అది. ఆ కీడు నుంచి తప్పిస్తాడు. నీ ఓర్పు ఎంత, నీ సహనం ఎంత, నీ విశ్వాసం ఎంత ఆయన త్రాసులో వేసి తూస్తాడు. నీ నిరీక్షణ ఎంత, నీ ప్రేమ ఎంత. యోబును అలాగే త్రాసులో వేసి తూస్తూ ఉన్నప్పుడు అతడు ఓర్పు కలిగి ఉన్నాడు, సహనము కలిగి ఉన్నాడు, విశ్వాసము కలిగి ఉన్నాడు, నిరీక్షణ కలిగి ఉన్నాడు, ప్రేమ కూడా కలిగి ఉన్నాడు. స్నేహితుల కొరకు ప్రేమించి స్నేహితులు దూషించిన స్నేహితుల కొరకు అతడు ప్రార్థన చేస్తాడు. హల్లెలూయా. ఇవన్నీ కూడా ఆ యొక్క దైవ చిత్తానుసారమైన దుఃఖము. అంటే యోబుకు కలిగిన దుఃఖము దైవ చిత్తానుసారమైన దుఃఖము.
దేవుని యొద్ద నుంచి వచ్చింది ఆ యొక్క శ్రమ. దేవుడు అనుమతిస్తేనే అపవాది వచ్చి అతని శ్రమ శ్రమలోనికి తీసుకువెళ్ళాడు, శోధనలోనికి తీసుకుని వెళ్ళాడు. కనుక అతనికి దైవ చిత్తానుసారమైన దుఃఖం వచ్చినప్పుడు ఈ వీటిని ప్రేమలో, విశ్వాసంలో, మంచితనంలో, ఆశా నిగ్రహములో ఫలం ఉంది కదా, ప్రేమ ఆత్మఫలం, వాటిలో ఏది కూడా అతను తుట్రెళ్ళిపోలేదు. ఇంకా వాటికి డబుల్ ఓర్పు, సహనము, ఇవన్నీ కూడా అతడు ఇంకా ఎగస్ట్రా వేసి దేవుని యందు తన విశ్వాసాన్ని కనుపరిచాడు, తన యథార్థతను కనుపరిచాడు, తన న్యాయాన్ని కనుపరిచాడు, తన నీతి మత్వాన్ని, నీతి మంతుడునని ఆ యొక్క సాతాను దగ్గర తన యొక్క రుజువు చేసుకున్నారు. అందుకే ఈ వాక్యంలో ఆరు బాధలు కలిగినను నిన్ను విడిపించే దేవుడు మనకున్నాడు, ఏడు బాధలు కలిగినను ఏ కీడు నీకు తగలదు. అంటే దేవుని యొక్క సంఖ్యలో కానీ మానవుని సంఖ్యలో కానీ దేవుడు దేనికి అవకాశం లేదు. ఒకవేళ ఏదైనా అవకాశం వచ్చిందంటే నేటి దినాన ఎన్నో శ్రమలు పడుతున్నారు దేవుని సేవకులు. స్వతంత్రంగా దేవుణ్ణి ఆరాధించుకోవడానికి కానీ సువార్తను ప్రకటించుకోవడానికి కానీ లేదు. దేశ విదేశాల్లో, ఇప్పుడు మన దేశాల్లో, తెలుగు రాష్ట్రాల్లో కూడా అది సంభవిస్తూ ఉంది. స్వతంత్రత అనేది దేవుని విషయంలో లేదు. అలాంటి సమయంలో ఎంతో మంది జైల్లో పెడుతున్నారు, భార్యను పెడుతున్నారు, భర్తను పెడుతున్నారు, పిల్లలు పెడుతున్నారు. వాళ్ళు ఎన్నో శ్రమలు అనుభవిస్తున్నారు. అయితే వారికి ఏ కీడు అంటలేదా అండి అంటే అది కాదు, వారికి దేవుడు అనుమతిస్తేనే వారు అది చేయగలుగుతున్నారు. వారు ఆ యొక్క శ్రమలోనికి వెళ్ళగలిగారు. వారు ఆ శ్రమలోనికి వెళ్ళారంటే అక్కడ దైవ కార్యం ఏదో ఉంటుంది. పౌలు సీలను చూడండి, కొట్టి ఈడ్చుకొని తీసుకొని వెళ్ళి చెరసాలలో వేస్తారు. దేవుని కనుదృష్టి ఎవరి మీద ఉంది? చెరసాల నాయకుడు జైలర్ మీద ఉంది. జైలరు ఇంటికి రక్షణ రావాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. ఆ రక్షణ వారు పొందుకోవాలి అంటే ఇక్కడ ఈ పౌలు సీలలు శ్రమలు అనుభవించాలి. దైవ చిత్తానుసారమైన శ్రమ, ఆరు బాధలు. అది ఆ ఆరు బాధలు సంపూర్ణమైపోయి ఏడో బాధ కూడా ఏ కీడు కలుగుతా ఉన్నప్పుడు కీడు వారి కంటనివ్వలేదు. వారిని బట్టి ఆ చెరసాల్లో ఉన్న ఖైదీలు, ఎలాంటి ఖైదీలు ఉన్నారండి ఆ చెరసాల్లో? మరి కరుడుగట్టిన తీవ్రవాదులు ఉన్నారు. అంటే అక్కడ వ్రాయబడలేదు కానీ ఆ ఖైదీలందరూ బంధకాలు ఊడిపోయినప్పుడు వాళ్ళు అలా చూస్తున్నారు, ఇంత గొప్ప దేవుడా వీరు ఆరాధించిన దేవుడు. వారి క్రియను బట్టి, వారందరూ అక్కడ ఉన్నదాన్ని బట్టి జైలర్కి రక్షణ వచ్చింది. అతనికే కాదు, అతని కుటుంబానికి కూడా రక్షణ వచ్చింది. ఏ చేతులతో గాయపరిచాడో, ఏ చేతులతో వారిని కొట్టాడో, ఏ చేతులతో వారిని లోపలికి త్రోసాడో ఆ చేతులతో వారి గాయాలను కట్టాడు. అయ్యలారా, రక్షణ పొందుకోవాలంటే నేనేం చేయాలి? రక్షణ సువార్తను ప్రకటిస్తున్నారని వారిని జైల్లో తోసిన వంటి వ్యక్తి ఏమని అడుగుతాడంటే, అయ్యలారా రక్షణ పొందుకోవాలంటే నేనేం చేయాలి? ఎంత గొప్ప విషయం.
వారు రక్షణార్థమై వీరు శ్రమను అనుభవించారు. ఒకరి రక్షణార్థమై దేవుడు తన ప్రజలకి శ్రమను అనుభవించినప్పుడు ఆ శ్రమను మనం తీసుకొని, ఆ శోధన మనం తీసుకొని, ఆ శోధనలో అలా శ్రమలు శోధనలు అని ఏడుస్తూ ఉండిపోకుండా దైవ చిత్తాన్ని మనం నెరవేర్చే వారిగా ఉండాలి. హల్లెలూయా. అప్పుడు ఆరు బాధల్లో నీకు వచ్చిన నిన్ను ఏమి కూడా చే దేవుడు విడిపిస్తాడు. ఏడు బాధల్లో నీకు ఏ కీడు తగలదు. హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, బాధలు కలిగాయని, కష్టాలు కలిగాయని, శ్రమలు కలిగాయని, ఇరుకులు వచ్చాయని, నిందలు వచ్చాయని, అవమానం వచ్చిందని అనేక మంది దేవుణ్ణి వదిలిపెట్టేస్తున్నారు. చిన్న చిన్న విషయాలకండి, అల్పకాల సుఖభోగము గురించి చిన్న చిన్న విషయాల కొరకు వారు పరిశుద్ధతను వారు విడిచిపెట్టేసుకుంటున్నారు. లోకం వైపు చూస్తున్నారు అనేక మంది. కానీ దేవుని బిడలము, దేవుని వాక్యాన్ని తెలిసిన మనము అలా ఉండకూడదు. గడిచిన దినాల్లో దేవుడు నిన్ను ఎన్ని విషయాల్లో విడిపించారు? నీకు నువ్వుగా ప్రశ్నించుకో. ఒక్కసారి నీ పాత జీవితాన్ని వెనక్కి తిరిగి చూడు. నీ జీవిత విధానం గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది నీకు తెలుస్తుంది. కనుక బాధలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, శ్రమలు వచ్చాయి అని దేవుని దూషించి దేవుని వదిలిపెట్టేవారిగా ఉండకూడదు. ఇంకా మన విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి, ఇంకా మన ధైర్యం తెచ్చుకోవాలి, ఇంకా మనం బలపరచబడాలి, ఇంకా దేవునికి దగ్గరగా వెళుతూ దేవునికి ప్రార్థన చేస్తూ ఉండాలి. అలా ప్రార్థన చేస్తూ ఉంటే నువ్వెవరితో పోరాడుతున్నావు అంటే వాయుమండల దురాత్మలతో. హల్లెలూయా. అందుకే ఎఫెసీ పత్రికలు అంటారు కదా, మీరు పోరాడుచున్నది లోకనాథులతోను వాయుమండల దురాత్మలతోను. వాయుమండలం అనగా ఆకాశానికి భూమికి మధ్యలో ఉన్న గాలి, ఆ వాయువు అంటే గాలి, ఆ గాలి మండలం అనేది ఒకటి ఉంది. ఆ మండలంలో అనేకమైన దురాత్మలు ఉన్నాయి. నా మాట కాదు, ఇది దేవుని వాక్యం, ఎఫెసీ పత్రికలో రాయబడి ఉంది. వాయుమండల దురాత్మలతో పోరాడుతున్నారని. నువ్వు యుద్ధం చేస్తున్నావు ప్రార్థనతో. నీ ప్రార్థన పెంపొందించుకొని, నీ విశ్వాసాన్ని పెంపొందించుకొని నువ్వు యుద్ధం చేస్తున్నావు. యోబు గారు సాతానుతో యుద్ధం చేశారు తనకు తెలియకుండానే. హల్లెలూయా. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తన సైన్యంలాగా తన శరీరాన్ని, తన యొక్క బిడ్డల్ని, తన యొక్క ఆస్తిని అంతటిని వాడు ఎత్తుకుపోతా ఉన్నాడు. ఎత్తుకుపోతా ఉంటే దేవుని యందు విశ్వాసముతో పాపము చేయకుండా పరిశుద్ధుడిగా ఉంటూ నోటితోనైనా పాపం చేయకుండా సాతానుతో యుద్ధము చేస్తున్నాడు, కనబడలేని యుద్ధము. ప్రార్థన అంటే దేవుని యందు విశ్వాసం అంటే సాతానుతో యుద్ధము చేయటం. హల్లెలూయా. శ్రమ వచ్చిందని కృంగిపోతూ, బాధపడుతూ, విలపిస్తూ, ఇంకింతే జీవితం, ఇంక జీవితం మారదు, ఇంకింతే ఇంతే ఇంతే, వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారు, వాళ్ళు అలాగున్నారు, వీళ్ళు అలాగున్నారు, వాళ్ళకి పది జతల బట్టలు ఉన్నాయి, వీళ్ళకి పది జతల నగలు ఉన్నాయని వారిని వీరిని వీరిని వారిని చూసుకుంటూ మనం కృంగిపోతే మనం ఏమి కూడా చేయలేము.
అవన్నీ పక్కన పెట్టి యేసు నామములో పో సాతాను, ఈ ఆలోచన కలిగిస్తున్న దురాత్మ అని సాతాను గద్దించి మనం మోకరించి, మోకరించగలిగితే మోకరించవచ్చు. ఎందుకంటే గతంలో నేను మోకరించేదాన్ని, ఇప్పుడు నేను మోకరించలేకపోతా ఉన్నాను. కనుక మనం ప్రార్థన దేవునికి దగ్గరగా వెళ్ళి ప్రార్థన చేయాలి. మనం ఎంత ఆ ప్రార్థన చేస్తామో ధైర్యంతో, విశ్వాసముతో అంతగా దేవునికి దగ్గరగా వెళతాం. యోబు అలాగే చేశాడు. చివరికి ఎంతో ఆస్తిపరులు దేవుని విడిచిపెట్టి మాతో వచ్చే అంటున్న ఆ స్నేహితుల కొరకు కూడా ప్రార్థన చేశాడు. నువ్వేదో పాపం చేసావు, దేవుని విడిచిపెట్టి మని అనలేదుగా, నువ్వేదో పాపం చేసావు అందుకే నీకు ఈ శ్రమ అంటున్న వారి కొరకు దేవుని దగ్గర ప్రార్థన చేస్తే, యోబు ప్రార్థన చేస్తే నేను వింటానన్నాడు దేవుడు. హల్లెలూయా. ఎంత గొప్ప విషయమో చూడండి. అందుకే శ్రమ శ్రమ వచ్చిందని, కష్టం వచ్చిందని మనం చింతించి వేసారిపోయి ఆరు బాధల్లా కలిగే నాకున్నదంతా పోయింది, నా శరీరం అంతా కూడా బలహీనం అయిపోతా ఉంది, నేను ఏమీ చేయలేకపోతున్నాను, కృంగిపోయి ఏడ్చి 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 బలహీనపడిపోయి వారిని చూసి వీరిని చూసి సిగ్గుపడిపోయి అవమానపడిపోయి నాకు అవమానం వచ్చేస్తుంది, నాకు బాధ వచ్చేస్తుంది అని కృంగిపోయి ఆ యోబు భార్య చెప్పినట్లుగా ఏదో ఒకటి చేసుకుని అలా చేయకూడదు దేవుని ప్రజలు. ఎన్ని వచ్చినా ప్రభువా నీ చిత్తం లేకున్నా నీ ప్రజల మీదకి ఏది కూడా రాదు నాయన. నీవు అనుమతిస్తేనే ఇవన్నీ నా దగ్గరికి వస్తున్నాయి ప్రభువా. ఇవి భరించటమే నీ చిత్తం అయితే వాటిని భరించే శక్తి, సామర్థ్యం, విశ్వాసము, నిరీక్షణ, ఓర్పు, సహనము నాకు దయచేయండి ప్రభువా. నేను ఎలా ఓర్పుతో ఉండాలో నాకు నేర్పించండి ప్రభువా అని దేవునికి ప్రార్థన చేయాలి. లేకపోతే ప్రభువా వీటి నుంచి నన్ను ఎప్పుడు విడిపిస్తావు నాయన, నీ చిత్తము తండ్రి నాయన అని దేవుని చిత్తానికి అప్పగించాలి. అందుకే యేసుక్రీస్తు వారు మాదిరికరంగా మనకి చూపించారు. ఆ యొక్క గెత్సెమనే తోటలో మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయంలో, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించండి, అయినను నా చిత్తము కాదు ప్రభా, నీ చిత్తమే. హల్లెలూయా. ఎంత గొప్ప మాట అన్నారండి యేసు ప్రభా. నా చిత్తము ఎట్టి పరిస్థితుల్లో నెరవేర్చబడకూడదు, ఎందుకంటే నేను నరుడిగా నరవతారిగా ఈ భూమి మీదకి వచ్చాను. మీ చిత్తం మీరు నా పట్ల ఏదైతే ఉద్దేశాన్ని కలిగి ఉన్నారో, ఏదైతే గురి కలిగి ఉన్నారో అదే నెరవేర్చండి. ఎందుకంటే ఆయన నరుడిగా ఉన్నాడు కనుక మానవులమైన మనకి ఆయన ఒక మాదిరికరాన్ని చూపిస్తూ దేవుని చిత్తానికి తను తాను అప్పగించుకున్నాడు. అంటే ఆయన క్రియారూపంగా మనకు నేర్పిస్తా ఉన్నారు, మీ ఇష్టాలు చేసుకోకండి, దైవ చిత్తాన్ని నెరవేర్చండి అని క్రియారూపంగా ఆయన మనకి తెలియచేస్తా ఉన్నారు. కనుక మనం కూడా దేవుని చిత్తానికి మనం లోబడినప్పుడు ఆరు బాధలు వచ్చి నుంచి ఆయన మనల్ని విడిపించేవాడు. ఏడు బాధలు వచ్చినా ఏ కీడు రానివాడు. యోబుకి ఏదైనా కీడు వచ్చిందండి? తన పిల్లలు వెళ్ళిపోయారు, భార్య వెళ్ళిపోయింది, అన్నీ పోయాయి. కానీ అతని కీడొచ్చిందా? అతను ఉన్న అతను ఉంచిన విశ్వాసానికి, నిరీక్షణకి, యథార్థతకు అతని కీడు కలిగిందా? లేదు. రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు.
రెండు వంతుల ఆశీర్వాదం. మొదట ఉన్న పిల్లల కంటే తర్వాత ఉన్న పిల్లలు ఎక్కువ, మొదట ఉన్న ఆస్తి కంటే రెండో వంత ఆస్తి ఎక్కువ, రెండొంతుల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, మన విశ్వాసాన్ని పాడు చేయటానికి, దేవుని యందు మనల్ని విశ్వాసం నుంచి తప్పించడానికి అపవాది మనతో అట్టి రీతిగా శ్రమలనే, శోధనలనే, నిందలనే, కష్టాలనే మనకి నడిపించి, ఆర్థిక ఇబ్బందులనేవి మనకు కలిగించి వాడు మనతో యుద్ధము చేస్తూ ఉంటాడు. అప్పుడు నీవేం చేయాలంటే దావీదు వలె యుద్ధము యెహోవాదే, హల్లెలూయా అని శ్రమ రాగానే నువ్వు మోకరించి ప్రార్థన చెయ్యి. నీ పక్షాన దేవుడు నిలబడి యుద్ధము జరిగిస్తాడు. పాత నిబంధన గ్రంథంలో అనేక మార్లు తన ప్రజల పక్షాన దేవుడు నిలబడి వారిని అలా చూస్తూ ఉండమని ఆయనే యుద్ధము చేశారు. ఆనాడున్న దేవుడు ఈనాడు ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుగా శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చారు. ఆ దేవుడే పరిశుద్ధాత్మునిగా సంచారము చేస్తూ ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మనే పట్టుకునే శిష్యులు అనేకమైన కార్యాలను జరిగించారు. ఇప్పుడు ఆ పరిశుద్ధాత్ముడే సంఘములో అనేకమైన కార్యాలను జరిగిస్తూ ఉన్నాడు. అనేక మందిని స్వస్థపరుస్తూ ఉన్నారు. అనేక మందిని లేవనెత్తుతా ఉన్నారు. అనేక మంది కృంగిపోతున్న దేవుని ప్రజలకు తన వాక్కును పట్టుకొని వచ్చి ఆ వాక్కును వారికి అప్పగించి వారిని బలపరుస్తూ ఉన్నారు. వారు ఆరాధించిన దేవుణ్ణే మనము ఆరాధిస్తున్నాం. వారి పట్ల చేసిన దేవుడు మన పట్ల కూడా చేస్తాడు. కనుక నాకు ఈ బాధ వచ్చింది, ఆ బాధ వచ్చింది, ఈ కీడు కలిగింది, ఆ కీడు కలిగింది, ఎంత కీడు వచ్చేసిందో అని అనుకోకున్నా దేవుని వైపు చూస్తూ మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన వాక్కును పంపి మనలో ఉన్న బలహీనతలన్నీ కూడా తొలగించి మనకి ఏది అవసరమో ఆ ఆశీర్వాదాన్ని నిండుగా ఆయన మనకి దయచేస్తాడు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ఆరు బాధలు వచ్చినా నిన్ను విడిపించే దేవుడు. ఏడు బాధలు కలిగిన ఏ కీడు తగలదు, తగలదు. ఇంకా చెప్పాలంటే దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో వీరు అగ్నిగుండంలో పడ్డారు. దానియేలు సింహాల బోనులో పడ్డాడు. ఎన్ని సింహాలండి? రెండు వేల సింహాల పైనే ఉన్నాయట. ఏడు బాధలు, కీడు, ఎంత కీడు, అగ్ని రెండొంతులుగా చేసేటట, ఏడొంతులుగా చేసేటట అగ్ని. ఎంత కీడు, అగ్ని వాసనైనను వారి తలంటికి లేదట. హల్లెలూయా. దేవుని వాక్యం చెప్తుంది. దాన్ని బట్టి నాకు ఏమర్థమైందో తెలుసా? అగ్నికి కూడా వాసన ఉంటుందని. హల్లెలూయా. దేవుని మాటల్లో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. వాళ్ళ తల వెంట్రుకలట అగ్ని వాసనైనా రాలేదంట. అంటే మనం వాసన అనేది పువ్వుల నుంచి వస్తుంది, లేకపోతే మామూలు చెడు వాసన అనేది చె చెడ్డవి చెత్తలోంచి వస్తాయి అని అనుకుంటాం. కానీ అగ్ని కూడా వాసననిస్తుందని దేవుని లేఖనం సెలవిస్తాం. ఆ అగ్ని వాసన వారి ఒంటి మీద ఎక్కడ వాళ్ళ తల వెంట్రుకల్లో కూడా రాలేదట. ఎంత కీడులోనికి వారిని పంపించినా ఆ కీడు వారికి తగలకుండా తప్పించాడు దేవుడు. నిన్ను కూడా ఇది నాన్న అలా తప్పిస్తాడు ఆయన. ఆయన యందు విశ్వాసం ఉంచు, పట్టుదల కలిగిన ప్రార్థన చేయి. నువ్వు కృంగిపోకుండా ధైర్యంతో, నువ్వు విశ్వాసముతో, ఓర్పుతో, సహనముతో శ్రమ వచ్చిన కొలది నీ ప్రార్థన పెంపొందించు. దేవుడు నిన్ను దీవిస్తాడు. యోబును దీవించినట్టుగా రెండంతుల ఆశీర్వాదంతో దీవించి ఆయన ఆశీర్వదిస్తారు. అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు మాట్లాడినందుకు వందనములు. వెత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయం దయచేయండి. వాక్యం విని విడిచిపెట్టేవారిగా కాకుండా దేవా, వాక్యానుసారమైన జీవితాన్ని జీవించుటకు సహాయం దయచేయండి. ఇగో నాయన, ఆరు బాధల నుంచి ఆదుకునే దేవుడు, ఏడు బాధలకు వచ్చినా ఏ కీడు నీకు సంభవించదని వాగ్దానము చేసిన దేవుడా, మాట ఇచ్చిన దేవుడా, నీకు స్తోత్రాలు ప్రభా. మాట ఇచ్చిన దేవుడు నెరవేర్చడానికి సమర్థుడు, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని లేఖనం చదివిస్తుంది. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు నాయన. అయా ప్రభా, వెత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించలాగు సహాయం దయచేసి బాధలు, కష్టాలు, శ్రమలు, కీడు కలిగినప్పుడు ప్రభా వాటి నుంచి నాయన కృషించిపోకుండా నీ అందు ధైర్యంతో, నిబ్బరంతో నాయన నీ అందు విశ్వాసాన్ని పెంపొందించుకొని ఆధ్యాత్మిక జీవితాన్ని ముందుకు నడిపించుకునేలాగా సహాయం దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. గాడ్.